Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి ముంచుకొస్తున్న అకాల వర్షాలు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఎండలు బాగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉక్కపోత కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని, మరో రెండు మూడు రోజుల పాటు ఎండలు ముప్పై ఎనిమిది నుండి నలభై నాలుగు డిగ్రీల మధ్యలో ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఎండలు భారీగా మండుతున్న వేళ కోస్తాంధ్ర, తెలంగాణకి అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మార్చి ఇరవై ఒకటవ తేదీన ఒరిస్సాను ఆనుకుని తెలంగాణ వరకు ఒక ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో నాలుగు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ముప్పై ఎనిమిది నుండి నలభై నాలుగు డిగ్రీల మధ్యలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు ఉక్కపోత కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మార్చి ఇరవై ఒకటవ తేదీన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఒక్కసారిగా మారే అవకాశాలున్నాయని, ఉరుములతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఉన్న వాతావరణ సమాచారం ప్రకారం ఇరవై ఒకటో తేదీన ముందుగా ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, అనకాపల్లి ఈ జిల్లాలో చాలా చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు మార్చి ఇరవై ఒకటి నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్యాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మార్చ్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు మధ్యలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా మార్చ్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు మధ్యలో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, నెల్లూరు, ప్రకాశం, మదనపల్లి జిల్లాలో కూడా మార్చి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా మార్చి ఇరవై ఒకటి, ఇరవై ఐదు మధ్యలో తెలంగాణ జిల్లాలైన నల్గొండ, ఖమ్మం, వరంగల్, కొత్తగూడెం, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో నాలుగు రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలున్నాయని, ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అలాగే మార్చి ఇరవై ఒకటి నుండి నమోదయ్యే అకాల వర్షాల పట్ల కూడా అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణలో కూడా మార్చి ఇరవై ఒకటి నుండి అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు ఉక్కపోత ఎండలు కొనసాగుతున్న వేళ అకాల వర్షాలు పడితే మాత్రం కాస్త ఉపశమనం లభించే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.